అయ్యో ఆపండి, పంట పొలంలోకి బళ్ళేంటయ్యా, ఆపండి అయ్యా. అయ్యో
పిచ్ అత్తరిపోయింది. అనసూయ గుర్ర పందాలు పెడదామంది. సిటీలో అయితే కష్టమవుతుందని ఇలా అవుట్స్కర్ట్స్ లో ప్లాన్ చేశా.
అవు మామ, అనసూయ కోసం నువ్వేమైనా చేస్తావుగా. అనసూయ.
ఇంకా వెయిటింగ్ ఎందుకు మామా, బెట్టింగ్ స్టార్ట్ చేద్దాం మామా.
Today's first race between white horse and the black horse. ఇప్పుడు అగో ఆడ కనిపిస్తున్న బొమ్మ మీద ఎర్ర టవల్ ఎవరైతే ముందు తీసుకొస్తారో వాళ్ళే winner of the race.
అనసూయది white horse, 5 lakhs.
5 lakhs on black horse.
Come on babies, let's bet on. అరే గోడ पे चढ़ जाओ రే భాయ్.
బాబు, ఏంటిదంతా? ఏం జరుగుతుంది బాబు?
Horse racing,
తెలుగులో గుర్ర పందాలు.
ఇక్కడ గుర్ర పందాలు ఏంటయ్యా? మీ కాళ్ళు తొక్కి నా పంట మొత్తం నాశనం అయిపోయిందయ్యా.
పంటే కదా పోయింది, ఈయనేంటి ప్రాణం పోయినట్టు ఏడుస్తున్నాడు ఏంటి మా అమ్మ?
ఓ he is రైతు ఎగసాయం.
ఎగసాయం.
బాబు బాబు, వ్యవసాయాన్నే నమ్ముకున్నోడిని కడుపు కొట్టకండి అయ్యా.
అరే ముసలోడా, అనసూయ గుర్రం మీద నీ 5 ఎకరాలు బెట్టింగ్ పెట్టు, డబల్ అవుతుంది. ఈ ఎగ్జామ్ నమ్ముకుంటే ఏమొస్తుందరా నా బైగన్.
బాబు, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మర్యాదగా ఉండదు, అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోండి.
ఏంటో వెళ్ళేది?
పెద్దాయనా, ఏమైంది పెద్దాయనా? లే జాగ్రత్త. ఏమైంది పెద్దాయనా?
నా పంట మొత్తం నాశనం చేశారు బాబు. అదేంటని అడిగితే కొట్టి తోసేశారు బాబు.
వాళ్ళంతా బలిసినోళ్ళ బిడ్డలు పెద్దాయనా, వాళ్ళని ఎదిరించి మనం ఏం చేయాలి?
అంటే నేను నష్టపోయినట్టేనా? నాకు న్యాయం చేసేవాడే లేడా బాబు?
ఒకడున్నాడు.
ఎవరు బాబు?
పులి ఊరి మీద పడ్డప్పుడు అందరూ పరిగెడతారు, కానీ ఒక్కడు మాత్రం ఎదురొస్తాడు. ఎందుకంటే వాడికి భయం అంటే తెలీదు. వాడికి గుర్రం అనే పేరు వింటేనే నరాలు మెలికలు తిరుగుతాయి. పట్టుమని 25 ఏళ్ళు కూడా ఉండవు, కానీ పెట్టుకున్నారంటే 25 మందికి పైనే పోతారు.
అంత పవరా?
అది మామూలు పవర్ కాదు, మెగా పవర్.
ఎరా, సిటీలో ఉన్న స్పాయిల్ కిడ్స్ అందరు ఇక్కడే ఉన్నారా?
రేయ్, ఎవ్వడ్రా నువ్వు?
కొట్టించుకోవడానికి పరిచయాలు ఎందుకురా?
కొడతావా? అబ్బే ఓ సూన్నికి చిన్నప్పుడు చిరంజీవి లెక్కున్నావు, ఏం చేద్దామని వచ్చినావు బే?
రేయ్, చూడ్డానికే కాదు చేతలు కూడా అలాగే ఉంటాయి. చేయి చూసి రఫ్గా ఉందో రఫ్ ఆడించేస్తా.
రేయ్
రే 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 కూల్ రా కూల్. ఎందుకంత ఆవేశం? నాకు ఓ విషయంలో క్లారిటీ కావాలరా. ఆ పెద్దాయన పొలాన్ని తొక్కుకుంటా వచ్చింది ఎవడు?
నేనే. అయితే ఏంటి?
అరే జరగన్నా, ఈ ప్లేస్ని ఐడెంటిఫై చేసింది ఎవడ్రా?
నేనే. అయితే ఏంటి?
అరే జరుక్కాక, ఇక్కడ గుర్ర పందాలు పెట్టాలనుకుంది ఎవడు?
నువ్వు ఆగు మామా, నువ్వు ఓడు ఆడు తోషుడు, నేను లేనా? Enjoy drink. రేయ్, ఈడ గుర్ర పందాలు పెట్టింది నేనే, అయితే ఏం చేస్తావురా?
ఖాళీ ల్యాండ్ ఉంటే గేదెలు కాసుకోవాలి, లేకపోతే గొర్రెలు పెంచుకోవాలి. అంతేగాని గుర్ర పందాలు పెట్టాలనుకోవడం ఏంట్రా?
గుర్ర పందాలు చూద్దామని వచ్చాను, కానీ మగాళ్ళనే గుర్రాలుగా పరిగెత్తించే మగాణ్ణి చూశాను.
రాయ్, రైతంటే దేశానికి వెన్నెముకరా. ఆ వెన్నెముకను విరిచేయాలని చూడకండి. పెద్దాయనా, ఇది ఉంచండి.
బాబు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను?
అంత పెద్ద మాటలు ఎందుకులే పెద్దాయనా.
రేయ్ ఎదవా, ఎగసాయం కాదురా, వ్యవసాయం.
Excuse me,
Yeah
నా కార్ కొంచెం ట్రబుల్ ఇచ్చింది, లిఫ్ట్ ఇస్తారా?
sure, come. Good morning sir. Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Padma!
Sir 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 sir
ఏంటి పద్మ ఇది? బయట చూస్తే న్యూ లుక్ బోర్డు, లోపలికి వస్తే ఓల్డ్ పీపుల్. బొగ్గు బొగ్గుతో బుల్లెట్ ట్రైన్ నడపాలంటే అలాగా? పికప్ ఉండొద్దు. నేను అర్జెంట్గా స్టాఫ్ని పీకేద్దాం అనుకుంటున్నాను.
సార్, మనమేం పీకలేం సార్.
ఏ
వాళ్ళు చైర్మన్ గారి దగ్గర బాండ్ రాయించుకున్నారు. పోతే పైకి పోతారు కానీ బయటికి మాత్రం పోరు.
వీళ్ళకి ఎక్స్పైరియా లేదా?
ఎక్స్పైర్ అవ్వడానికి వాళ్ళ మందులు కాదు సార్, మందులు అంటోలు. ఎంత ఏజ్ అయితే అంత కిక్కు.
కిక్కా? ఒకసారి అది చూడు. మూర్తి గారు ఏం చేస్తున్నారండి?
ఈ కంప్యూటర్కి పురుగు పట్టిందట, హిట్టు కొడితే పోతుందని వీడు చెప్పాడు.
పురుగా?
పట్టింది పురుగో ఫంగసో కాదండి, దాన్ని వైరస్ అంటారు.
అదేదో ఈడికి కొట్టండి, పోతాడు.
మీరు కొంచెం సలహాలు ఇవ్వడం తగ్గించండి.
నమస్తే బాబు, మీ రెడ్ షర్ట్ బాగుంది.
రేయ్, ఆ కరుణానిధి కళ్ళు పెట్టరా ఆయనకి.
షట్టర్ డౌన్. ఇప్పుడు చూడు.
ఓ గ్రీనా, బాగుంది బాగుంది.
బాబు, వాడికి కలర్ బ్లైండ్నెస్. మీరు వేసుకున్నది వైట్ షర్ట్ అని తెలీదు. బాగుంది బాగుంది.
What is this Padma?
పదండి సార్.
తగిలిందా?
ఎవరు నువ్వు? నీ పేరేంటి?
హరి.
ఈ నగరానికి ఏమైంది? ఆడపిల్లకేమో మగాడి పేరు, మగాడికేమో ఆడపిల్ల పేరు. హరి, పద్మ. ఏంటంత ఎక్సైట్మెంట్?
సార్, మన స్పోర్ట్స్ పేజ్కి సూపర్ క్యాప్షన్ దొరికింది సార్. రఫ్ కాపీ కూడా తీసేసాం. గెలుపు గుర్రం ఎక్కిన ధోని. ఎలా ఉంది సార్?
పద్మ! సార్, ఏంటిది?
గెలుపు గుర్రం ఎక్కిన, సారీ సార్, ఈ అమ్మాయి కొత్త కదా, ఏదో తెలియక. గుర్రం కాదు సార్, ఏదో జంతువు అనుకున్నాను. ఏనుగు. గెలుపు ఏనుగు ఎక్కిన ధోని. ఓకేనా సార్?
ఓకే.
ఏనుగేంటి చెత్తగా? అదే గుర్రం అయితే ఇంకా.
నోర్ ముయ్. నా పేపర్లో రేసులు గుర్రాలు అన్న పదాలు వాడకూడదు, రాయకూడదు, వినకూడదు.
అన్నీ ఒకటే కదా సార్?
నేను అడిగానా?
సరే, ఏ క్యాప్షన్ పెట్టాలో మీరే చెప్పండి.
దిగాడు ధోని, ప్రత్యర్థులు కూని. ఇది ఇది క్రియేటివిటీ అంటే.
సార్, కూని లాంటి పదాలు పేపర్లో వాడకూడదు సార్. మీరు ఎథిక్స్ని ఫాలో చేయట్లేదు.
నువ్వు పేపర్ నాశనం చేస్తున్నావు. నేను అడిగానా? చెప్పింది చెయ్యి. పా.
I handle it sir. నాన్న హరి, సార్ ఎవరనుకున్నావు? మన క్రియేటివ్ హెడ్. ఆయన చెప్పింది నేను చేస్తాను, నేను చెప్పింది నువ్వు చెయ్యి, ఓకేనా?
చెప్పు తెగుద్ది.
ఇదే ఈ ఫైరే నాకు కావాలి
పద్మా, ఎవరి అమ్మాయి?
సార్.
చాలా బాగుంది, చాలా చండాలంగా ఉంది.
ఈ అమ్మాయి రేసర్ సార్. సార్, ఈ అమ్మాయి గంటకు 40 కిలోమీటర్ పరిగెత్తి ఇండియా కప్పు తెచ్చింది
పరిగెత్తి ఎవరిని ఉద్ధరించాలంట? మన గంటకు కప్పు కాఫీ తెచ్చామంటే చాలు. అలాంటి అమ్మాయిని పెట్టుకోవాలి ఆఫీస్లో. ఈ ముసలోళ్ళతోటి బుర్ర హీట్ ఎక్కిపోతుంది, లైఫ్లో కలర్ లేకుండా పోయింది.
సార్. సాయంత్రం మన పమ్మి అంటే బర్త్డే పార్టీ త్రో చేస్తుంది చాలా ఫోర్స్ తోటి. నేను ఇక్కడ పేజ్ 3 కవర్ చేసుకుంటాను, మీరు కలరింగ్ కవర్ చేసుకోండి
అమ్ముడు కుమ్ముడు అమ్ముడు. ఏమైంది చేతులాడ్డం పెడతారు? చెక్కింగులు చేసుకోండి ఇట్లా. ఏమున్నా సూర్నా తానా? అందరు తానుందనే నా తానున్నది.
రే సత్తిగా, ఆ చేతిలో బొకే ఏంది?
ఏమైంది?
నువ్వు ఏడికి పోతున్నావు? ఏంది కథ?
నువ్వు ఉందాక పమ్మి యాంటోళ్ళు పుట్టిన బర్త్డే పండుగ చేస్తున్నారు, అందరిని పిలిచిండ్రాక. ఆడ మంచి మంచి పిల్లలు ఉంటారు, నేను పోతున్నాక.
అబ్బా రే, ఏటీఎంలల్లా 500 రూపాయలు 2000 రూపాయలు అస్తలేవట్రా నాయన. ఆడికి కదా నిన్ను పొమ్మన్నది.
రాకపోతే ఏమైంది, మొత్తం కారట్లే చెల్తున్నాయి ఇప్పుడు. మోడు సార్ మంచి పని చేసిండక్క, నేను కారటే గిక్తా, లేకపోతే మోడు సార్ ఫెయిల్ అవుతాడక్క. అగో తప్పుడు వస్తున్నది. డిచ్చికి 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 డిచ్చికి.
సార్. ఈవిడే Pammi aunty. Hello Pammi, happy birthday.
Hi Padma, page 3లో coverage full గా రావాలి.
అదిరిపోద్ది,
ఎవరి అబ్బాయి కొత్తలా ఉన్నాడు?
జాగ్రత్త గుచ్చుకుంటాడు మా boss Siddharth.
Okay, let's celebrate the party.
మీరు డిన్నర్
ఓ పిల్ల, ఏ ఊరు?
కాకినాడ.
కాకినాడనా?
అవును, మీది?
కరీంనగరు.
ఓ,
ఏమో ఆగుతున్నావు?
Screw driver.
ఈ స్కూల్ డ్రైవరా? ఇంట్లో తిడితే గంత బారవాడి స్కూల్ డ్రైవర్లు కత్తులు కటార్లు వేసుకొని తాగుతారు, తాగొద్దట్లా.
Hey,
ఏ బర్ఫిగడ్డ మింగేసినవా?
it's a cocktail.
కాకి టాయిలెట్ తాగనీకి కాకినాడకి వెళ్ళి వచ్చినావు.
ఫిగర్స్ అదిరిపోయాయి సార్.
ఆహా, నీకు అంతగా నచ్చితే నువ్వే వెళ్ళి ట్రై చేసుకో.
సార్, మీకు చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు, కానీ ఆ లిప్స్టిక్ల్లో మేకప్ల్లో ఫ్లాష్ లైట్ కింద అందరూ మెరిసిపోతున్నారు సార్.
మనకు కావాల్సింది ఫ్లాష్ కొడితే మెరిసే ఫేస్ కాదు, ఫ్లాష్లా మెరిసే ఫేస్.
అలాంటి ఫేసులు దొరకడం కష్టం సార్.
ఇందాక ఫోటోలు తీయద్దన్నారు.
అది ప్రొఫెషనల్, ఇది పర్సనల్.
సార్, ఇప్పుడే చూసారు, అప్పుడే ప్రపోజలా?
ఇలాంటి అమ్మాయిలకి కాంపిటీషన్ ఎక్కువ పద్మ, లాగ్ ఉండకూడదు, వెంటనే ప్రపోజ్ చేసేయాలి.
సార్ మీరు తొందర పడిపోతున్నారు.
అవును, తొందరగా పడిపోయా, వెంటనే మింగిలైపోవాలి. పద్మా, పద్మా,
సార్ సార్ వామిటింగ్ వస్తుందా?
తను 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 నా ఎంగిల్ తాగేసింది పద్మా.
మీరు నా దగ్గర చేయకండి. అయితే
అయితే ఏంటి, మా ఇద్దరు సగం పెళ్ళి అయిపోయినాడు తెలుసా?
ఏంటి ఎంగిలికేనా?
నేను వెళ్ళి పెళ్ళి ఫిక్స్ చేసుకుని వస్తా.
సార్ అసలే రావు కాలం, టైం మంచిది కాదు సార్.
నేను టైం నమ్మను, టైమింగ్ని నమ్ముతా.
సారీ.
మా ఇంట్లో మా ఆయన లేడు.
అయితే
మా ఇంటికి వాచ్మెన్ కూడా లేడు.
అయితే
నా కారు నేనే డ్రైవ్ చేసుకొచ్చా.
అయితే
డ్రై ఫ్రూట్.
డ్రై ఫ్రూట్సా? అది చెప్పొచ్చుగా. వాచ్మెన్ లేడు, కార్ బ్యాక్ సీట్ బాగుంది. పిచ్చిదానా, అక్కడ ఉన్నది తీసుకో, బ్రౌన్ బ్లాక్.
ఎర్రి డ్రై ఫ్రూట్.
ఆ కాకా యాంటీ ఏమంటున్నారు?
ఏదో ఎర్రి డ్రై ఫ్రూట్ అంట.
డ్రై ఫ్రూట్ అంటే తెలియరా?
ఎందుకు తెలీదు? బ్లాక్ బ్రౌన్ కిస్మిస్ ఉంటాయి కదా అవి.
ఏ గారి గారు, డ్రై ఫ్రూట్ అంటే ఎండిపోయిన పండు, ఎర్రి పండు కూడా అనొచ్చు, పనికిరాని పండు అనొచ్చు, బతకపోయిన పండు అనొచ్చు.
మరి అవునా?
ఆ
డ్రై ఫ్రూట్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయా? ప్రకృతి ఎంత విచిత్రమైంది భయ్యా.
ఒక్క ఈయన నిజంగానే ఎర్రి డ్రై ఫ్రూట్.
అవునక్క నేనే.
అయ్యో.
మిస్ అయిపోయింది.